వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 306వ పాట పాడుకుందాం. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. నరుని స్వనీతి చే దొరకదు మోక్షము, నరులను చూడకు యో మనసా. ధరనొక పుణ్యుడు దరచిన లేడని, ధరనొక పుణ్యుడు దరచిన లేడని, పరవేదములో కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. జపతపములు మరి ఉపవాసములును ఉపయోగింపవు ఓ మనసా. నెపముల జేపెడు అపవాదిని విడి, నెపముల జేపెడు అపవాదిని విడి, కృపవాదిని గని బ్రతుకో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో నిన్నటి దినాన యోహాను సువార్త 8వ అధ్యాయం మొదటి నుండి 11వ వచనాల్లో ఉన్న భాగంలో వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని శాస్త్రులు పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి ఆమెను ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలి, కాబట్టి నీవేం చెప్తావని యేసుక్రీస్తు ప్రభువును శోధిస్తూ అడిగిన ఆ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రత్యేకంగా తీసుకొని వచ్చిన ఆ ప్రజల యొక్క మనస్తత్వాన్ని మనం గుర్తు చేసుకున్నాం. మూడు విషయాలను మనం గుర్తు చేసుకున్నాం. ఒకటి, తాము స్వనీతి పరులమనే అహంకారం వాళ్ళలో ఎక్కువ ఉంది. అంత మాత్రమే కాకుండా లేఖనాలను తమకు అనుకూలంగానే వాళ్ళు మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎదుటి వారికి తీర్పు తీర్చే తత్వం, ఈ మూడు విషయాలు వాళ్ళలో ఉన్నాయని నిన్నటి దినాన గుర్తు చేసుకున్నాం. అయితే ఇప్పుడు ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకుంటే తీసుకొని వచ్చిన ఆ ప్రజలు కాక అక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరు. ఒకరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే, రెండవది పాపం చేస్తూ లేదంటే వ్యభిచారం చేస్తూ పట్టబడిన ఆ స్త్రీని మనం చూస్తూ ఉన్నాం. వీళ్లను మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటిగా వాళ్ళ యొక్క మనస్తత్వాలు చూచే ముందు వారు అడిగినప్పుడు యేసుక్రీస్తు చేసిన పనిని మనం చూస్తాం కదా. 6వ వచనంలో ఆయన మీద నేరము మోపవలనని ఆయన శోధించుచు ఇలాగ అడిగిరి, అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయుచుండెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇది రెండు సార్లు కూడా ఆయన నేల మీద వ్రాసినట్లుగా మనం చూస్తాం. 6వ వచనంలో, 8వ వచనంలో కూడా వాళ్లకు సమాధానం చెప్పి మరొకసారి ఆయన క్రిందికి వంగి అదే పని చేస్తూ ఉన్నట్టు 8వ వచనంలో మనం చూస్తాం. మరలా వంగి నేల మీద వ్రాయించుండెను అని. ఏమి రాశాడు అనే దాని గురించి అనేక మంది అనేక రకాలైన మాటలు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి చాలా మంది థియలోజియన్స్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే యోహాను మాత్రము యేసుక్రీస్తు ప్రభు వారు ఏం రాశారని చెప్పడానికి ఇష్టపడలేదు. ఒకటి, అది రాయకూడదు అనేది దేవుని యొక్క ప్రేరేపణ కావచ్చు, లేకపోతే రెండవది అది యోహానుకు కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఈ కారణాలను బట్టి ఆయన దానిని రాయలేదు. ఏమైనప్పటికీ ఆయన వంగి రాయడం అయితే ఖచ్చితంగా అక్కడ జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ స్త్రీని మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆమె ఖచ్చితంగా పాపంలో ఉన్న స్త్రీ, శిక్షకు అర్హురాలైన స్త్రీ. యేసుక్రీస్తు ప్రభు వారిని చూస్తే పాపము లేకుండా శిక్ష విధించడానికి అర్హత కలిగిన వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభు వారిని మనం ఇక్కడ చూస్తాం. అయినప్పటికీ ఆమె శిక్షింపబడడానికి అర్హురాలు, యేసుక్రీస్తు ప్రభువారు శిక్షించడానికి అర్హుడు. అయినప్పటికీ ఈయన ఆ స్త్రీని శిక్షించడం లేదు, కానీ ఆమెను క్షమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆమెను క్షమిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఇక ఎన్నటికీ కూడా పాపము చేయకు అనే మాట ఆమెకు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ఆమె యొక్క పాపములను కంప్లీట్గా ఆయన క్షమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం కదా, ఎవడైనా క్రీస్తునందున్న ఎడల కొరింథీ పత్రికలో చెప్తాడు, వాడు నూతన సృష్టి అని. మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెనని కూడా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. దానిని బట్టి ఆమెలో ఉన్న ఆ యొక్క పాపమును ఆయన క్షమించడం మాత్రమే కాకుండా ఆమె నిమిత్తము ఆయన ఆ శిక్షను పొందుకున్నట్లుగా మనం చూస్తాం. అందుకే యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో మనం చూస్తే మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను అనే మాటను మనం చూస్తాం. కాబట్టి ఆమెకు పడవలసిన శిక్షను ఆయన తీసుకుంటూ ఉన్నాడు. ఆ శిక్షకు పాత్రులైన ఆమెకు మాత్రం క్షమాపణను దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి మొదటిది, ఆమె యొక్క పాపము నుండి ఆమెను క్రీస్తు ప్రభు వారు క్షమిస్తూ ఉన్నాడు. రెండవది మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆమె యొక్క పాపమును క్షమించడం మాత్రమే కాకుండా ఆమెకంటూ ఒక గౌరవప్రదమైన స్థానాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటంటే 10వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఉన్న మాటను మనం చూస్తే, యేసు తల ఎత్తి చూచి అమ్మా వారెక్కడ ఉన్నారు అనే మాట ఆమెను ప్రశ్నిస్తూ ఉన్నాడు. అమ్మా అని ఆయన సంబోధిస్తూ అందరి చేత తృణీకరింపబడిన అసహించుకోబడిన స్త్రీకి ఉన్నతమైన గౌరవాన్ని ఇస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే ఇదే యోహాను సువార్త 2వ అధ్యాయంలో కానా వివాహం జరిగినప్పుడు ద్రాక్షారసము అయిపోయిన సందర్భంలో యేసు తల్లి అయిన మరియ ఆయన దగ్గరకు వచ్చి ఏర్పడిన కొరతను చెప్పినప్పుడు ఆయన మాట్లాడిన మాటను కూడా మనం చూస్తాం. 4వ వచనం యోహాను సువార్త 2వ అధ్యాయంలో యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకను రాలేదనెను. కాబట్టి తన సొంత తల్లిని ఏ విధంగా అయితే ఆయన గౌరవిస్తూ ఉన్నాడో అదే గౌరవప్రదమైన స్థానాన్ని ఈ స్త్రీకి కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక మూడవది మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన ఎప్పుడైతే వారు అడుగుతూ ఉన్నారో ఆయన మౌనంగా ఉంటూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయన వారు బలవంత పెట్టి అడిగినప్పుడు మాత్రమే ఆయన ఒక మాట చెప్తూ ఉన్నాడు, మీలో పాపము లేనివాడు మొదట ఆమె మీద రాయి వేయవలెను అని. ఈ మాటను మనం చూస్తే ఆయన యొక్క మౌనంగా ఉండే ఆ విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, పరిశుద్ధ గ్రంథంలో యాకోబు తాను రాసిన ఆ యొక్క పత్రికలో ఆయన చెప్పే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా, ప్రతివాడు వినుటకు వేగిరపడేవాడుగా ఉండాలి కానీ మాట్లాడుటకు నిదానించువాడుగా ఉండాలి. అది యేసుక్రీస్తు ప్రభు వారు అక్షరాలా చేసినట్లుగా మనం చూస్తాం. వారందరూ ఆమె మీద మోపుతూ ఉన్న ఆ యొక్క నేరాన్ని, తమ యొక్క స్వనీతిని, సమస్తాన్ని కూడా ఆయన వింటూనే ఉన్నాడు కానీ మాట్లాడడానికి త్వరపడలేదు. కానీ ఎప్పుడైతే మాట్లాడుతూ ఉన్నాడో ఎవ్వరు కూడా దానికి ఎదురు చెప్పలేకపోతూ ఉన్నారు. ఆమెను శిక్షించలేక తమ యొక్క నిజ స్థితిని తెలుసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ఈ సంఘటన ద్వారా మనము వినుటకు వేగిరపడాలే తప్ప మాట్లాడడానికి కాదు. మాట్లాడడానికి మనము నిదానించేవారిగా ఉండాలి అనే సత్యాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. పాపమును మాత్రమే ఆయన ద్వేషిస్తూ ఉన్నాడు, కానీ పాపిని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము పాపమును ప్రేమించి క్రీస్తు వలె పాపులను ప్రేమించబద్ధులమై ఉన్నాం. పాపమును ద్వేషించాలి, పాపులను ప్రేమించాలి. కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఎన్నోసార్లు వినే ఉంటాం. అయితే మన వరకు ఎంతవరకు దానిని అన్వయించుకున్నాం? నేటి దినాన్ని నేర్చుకున్న ఈ విషయాలను మనం అన్వయించుకొని ఆ వాక్య ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన మీరు మాకు అనుగ్రహించిన అనుదినాత్మీయమన్న బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినిన వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, మరి ప్రత్యేకంగా నిశ్చితమైతే మేమందరము మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకందరికీ తోడుగా ఉంచమని వేడుకుంటాం. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.